సామాజిక స్ఫూర్తితో అవసరార్థులకు సహాయం అందించే విషయంలో వివిధ రంగాల ప్రముఖులు స్వచ్ఛందంగా ముందుకు రావడం అభినందనీయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. దాతలు, ప్రముఖుల సేవా కార్యక్రమాలు ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తాయని, దీనివల్ల మరింత మంది తమ దాతృత్వాన్ని, సేవా గుణాన్ని చూపించుకునేందుకు ముందుకు వస్తారని ఆయన అభిప్రాయపడ్డారు. ఏలూరు రామచంద్రరావుపేటలోని విజయ చర్మ వ్యాధుల ఆసుపత్రి అధినేత డాక్టర్ దశిక సుబ్బారావు ఆధ్వర్యంలో ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన ఏడు వందల యాభైవ ఉచిత చర్మ వ్యాధుల శిబిరాన్ని ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించారు. రోగులకు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాలుగా డాక్టర్ సుబ్బారావు ప్రతి ఏటా క్రమం తప్పకుండా ఉచిత చర్మ వ్యాధుల శిబిరాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఉచిత వైద్య శిబిరాల నిర్వహణ వల్ల ఎంతో మంది రోగులకు ప్రయోజనం కలుగుతుందని, అంతేకాకుండా ఇటువంటి శిబిరాలు నిర్వహించాలన్న స్ఫూర్తి ఇతరులలో కూడా పెంపొందుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. దాతలు, ప్రముఖులు నిర్వహించే సేవా కార్యక్రమాలు సమాజంలోని ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తాయని, దానివల్ల మరింత మంది చైతన్యవంతులై ఇతరులకు సేవ చేసేందుకు ముందుకు వస్తారని ఆయన అభిప్రాయపడ్డారు. డాక్టర్ దశిక సుబ్బారావు మాట్లాడుతూ ముప్పై ఆరు సంవత్సరాల నుండి తాను వైద్యునిగా సేవలు అందిస్తున్నానని, ఇప్పటి వరకు ఏడు వందల యాభై ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి అరవై మూడు వేల మందికి వైద్య సేవలు అందించడంతో పాటు మందులు కూడా ఉచితంగా అందజేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి, పలువురు ప్రముఖులు, వైద్యులు doctor Jeevanalatha, doctor Pratyusha, doctor Subbarao సతీమణి సరస్వతి తదితరులు పాల్గొన్నారు.
గర్వంగా ఉంది. ఏదైతే కొంత పేదవాడికి సాయం అందించాలి అనే ఒక దృక్పథంతో మరి కూటమి ప్రభుత్వం వెళ్తుందో అందులో భాగంగానే కూడా నేను ఫస్ట్ డే గెలిచిన రోజున కూడా అందరికీ కూడా సాటి వాడికి ఎవరైతే మనం సంపాదించుకుంటున్నామో వివిధ మార్గాల్లో పేదవాడికి సాయం చేయమని చెప్పి మనం చెప్పడం జరిగింది. అనేక హాస్పిటల్లో కూడా నేను ఫ్రీ మెడికల్ క్యాంప్, ఎందుకంటే ప్రతి దానికి కూడా వాళ్ళు ఫ్రీగా చేసేదానికి నేను వస్తానని కంపల్సరీ అని చెప్పడం జరిగింది. ఎందుకంటే దీన్ని ఒకరు చూసి ఇంకొకరు చేయాలనేది నా సంకల్పం. ఆ సంకల్పంలో భాగంగానే మరి ఈయన పాతిక సంవత్సరాల నుంచి ఆ దృఢ సంకల్పంతో మరి సుబ్బారావు చేస్తున్నందుకు ఆయన అభినందిస్తూ, మరి పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మరి ఇటువంటి వాటిని ఉపయోగించుకోవాలి. అలాగే ఈ సంవత్సరం మరి ఆయన ఫ్రీగా మెడిసిన్స్ కూడా ఇస్తానని చెప్తున్నారు. అదేవిధంగా ఒక నెలల పాటు ఫ్రీ కన్సల్టెన్సీ కూడా ఆయన చేస్తానందుకు, అందుకనంటే ఒక మెట్టు ఎదిగి ఇంకో మెట్టులోకి వచ్చే భాగంగానే మరి ఈ సంవత్సరం సిల్వర్ జూబ్లీ కాబట్టి ఆయన ఆ విధంగా చేస్తారు. తప్పనిసరిగా దేవుడు ఆయనకి ఆయురారోగ్యాలు ఇవ్వాలి. వంద సంవత్సరాల పాటు ఆయన ఈ వైద్య వృత్తిలో చేస్తూ మరి ప్రజలకే అనేక సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఏలూరు నియోజకవర్గానికి వన్నీ తెచ్చే విధంగా మరి సుబ్బారావు గారు సేవా కార్యక్రమాలు ఉండాలని సందర్భంగా ఆయన కొనియాడటం జరుగుతుంది.
కొంచెం కిందకి.
Okay sir.
ఆ, గత ముప్పై ఆరేళ్లగా నేను ఏలూరులో ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను డాక్టర్ సుబ్బారావుని, చర్మవ్యాధుల నిపుణుల్ని. విజయ స్కిన్ హాస్పిటల్ పేరుతోటి గత ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఏలూరులో ప్రాక్టీస్ చేస్తూ ఈ రోజుకి ఏడు వందల యాభై క్యాంపులు ఫ్రీ ఉచిత చర్మవ్యాధుల శిబిరాలు నిర్వహించున్నాను. ఈ క్యాంపుల ద్వారా సుమారు అరవై మూడు వేల మందికి ఉచితంగా పరీక్షలు చేసి మందులు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ ఘనత నాకు సాధించాను అంటే ఇది నా తల్లిదండ్రులు, నా గురువుల వల్ల దీవెనలే, అలాగే మా ఫ్యామిలీ ఆశీస్సులు, వాళ్ళ బ్లెస్సింగ్స్ నాతో ఉన్నది. వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు చెప్తాను. Thank you.